శరణార్థ కేంద్రంగా మారుతున్న BJP, జగన్ కు అత్యంత సన్నిహితులే ఇలా చేస్తున్నారా? ఏకంగా నెంబర్ టూ విజయసాయిరెడ్డి కూడా. అప్పటి చంద్రబాబు వ్యూహమే ఇప్పుడు జగన్ అమలు చేస్తున్నాడా? వైసీపీ సీనియర్స్ వేసిన పాచికలు పారుతాయా? నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో BJP శరణార్థ కేంద్రంగా మారుతున్నట్లు అనిపిస్తోంది. అప్పుడు చంద్రబాబు చేసిందే ఇప్పుడు ys jagan అమలు చేస్తున్నట్లు అనిపిస్తోంది. వైసీపీ సీనియర్స్ ని కాపాడుకునేందుకేనా ఇదంతా? ఇందులో జగన్ కి అత్యంత సన్నిహితుడు విజయసాయిరెడ్డి కూడా ఉన్నాడా? అసలేమైంది? ఎందుకని వైసీపీ చూపు BJP వైపుకు మళ్ళింది? రీసెంట్ గా ముగిసిన ఎన్నికల్లో ys jagan కు చావు దెబ్బ తగిలింది. Why not one seventy five అంటే చివరికి పదకొండు మిగిల్చారు. ఈ క్రికెట్ టీంతో ఏం చేసుకోవాలో జగన్ కి పాలుపోక ముందు పులివెందులకు, అటు నుండి బెంగళూరు ప్యాలెస్ కి చెక్కేశాడు. వైఎస్ జగన్ ను టీడీపీ వర్గాలు అప్పుడే టచ్ చేయకపోవచ్చు, కానీ వైసీపీ సీనియర్లకు ఇప్పుడు పెద్ద గండమే వచ్చి పడింది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి రావటంతో తమ భవిష్యత్తుపై బెంగ పెట్టుకున్నారు వైసీపీ లీడర్స్. టీడీపీ వచ్చి రాగానే వైసీపీ అక్రమాలు, అవినీతిని వెలికి తీసేందుకు కౌంట్ డౌన్ మొదలు పెట్టేసింది. అధికారం ఉంది కదా అని రెచ్చిపోయిన వైసీపీ లీడర్లను టీడీపీ ముందు నుండే హెచ్చరిస్తూ వచ్చింది. అధికారం అండతో రెచ్చిపోతే తాము అధికారంలోకి వచ్చాక పర్యవసనాలు గట్టిగా ఉంటాయని గతం నుండే చెప్తూ వచ్చింది తెలుగుదేశం. ప్రతి విషయాన్ని రెడ్ బుక్ లో రాస్తున్నానని లోకేష్ హింసిస్తున్నా పట్టించుకోలేదు. అప్పుడు తామే అధికారంలోకి వస్తామన్న ధీమాతో ఉన్న వైసీపీ లీడర్లు టీడీపీ మాటలను పెడచెవిన పెట్టారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావటంతో వైసీపీ సీనియర్స్ వణికిపోతున్నారు. తాము అధికారంలో ఉన్నప్పుడు చేసిన అక్రమాలు ఎక్కడ బయటకు వస్తాయో, టీడీపీ తమని ఎక్కడ అరెస్ట్ చేయిస్తుందో అని భయపడిపోతున్నారు. చాలా మంది అండర్ గ్రౌండ్ కి కూడా చెక్కేశారు. అయినా కానీ ఏదో మూల ఇంకా భయం వెంటాడుతూనే ఉంది. ఐదేళ్లుగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెచ్చిపోయిన లీడర్లు ఇప్పుడు తమని తాము కాపాడుకునేందుకు పక్కదారులు పడుతున్నారు. టీడీపీని డైరెక్ట్గా ఎలాగో ఎదుర్కోలేరు, ఎదుర్కొనే దమ్ము కూడా లేదు. దాంతో బీజేపీలోకి వెళ్లేందుకు మంతనాలు జరుపుతున్నారు. జగన్కి అత్యంత సన్నిహితులు ఈ పని చేస్తుండటం ఇక్కడ విశేషం. ఇంతకీ ఆ లీడర్లెవరు? టీడీపీ అధికారంలోకి వచ్చి రాగానే వైసీపీ లీడర్ల బాగోతాలను బట్టబయలు చేసేందుకు తవ్వకాలు మొదలుపెట్టింది. అధికారం ఉంది కదా అని రెచ్చిపోయిన లీడర్ల భరతం పట్టేందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే త్వరలోనే అరెస్టులు కూడా ఉంటాయి. దీన్ని అర్థం చేసుకున్న లీడర్లు పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూనే లోపల మాత్రం ఎక్కడ చిక్కుల్లో పడతామో అని భయపడుతున్నారు. ఇంకొంతమంది మాత్రం తమపై ఎలాంటి ఆరోపణలు లేకున్నా ఎందుకొచ్చిన సమస్య, పార్టీ మారిపోతే సేఫ్ అనుకుంటున్నారు. టీడీపీ ప్రభుత్వం నుండి తప్పించుకునేందుకు కొంతమంది లీడర్లు సేఫ్ జోన్ కోసం వెతుకులాట మొదలుపెట్టారు. టీడీపీ అక్కున చేర్చుకునే పరిస్థితి లేనేలేదు. దీంతో సెకండ్ ఆప్షన్ కింద జనసేనను తీసుకుంటున్నారు. ఒకవేళ జనసేన కూడా కాదు కూడదు అంటే ఎలాగైనా సరే ఎలాగైనా ఒప్పించేసి బీజేపీలోకి వెళ్లేందుకు రెడీ అయిపోయారు. ఇప్పటికే కొంతమంది నేతలు బీజేపీతో టచ్లోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. బీజేపీలో ఉంటే తమను ఎవ్వరూ టచ్ చేయలేరని వారి ధైర్యం. ఇందులో సీనియర్ లీడర్లు, జగన్కి అత్యంత సన్నిహితులున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ఓడిపోయిన తర్వాత తన పార్టీలో ఉన్న కీలక నేతలైన సుజనా చౌదరి, సీఎం రమేష్ బీజేపీలోకి వెళ్లారు. వాళ్ళని చంద్రబాబే పంపించారని టాక్ కూడా నడిచింది. ఇప్పుడు జగన్ కూడా బాబునే ఫాలో అవుతున్నారా అంటే అవునని అనిపిస్తోంది. ఎందుకంటే తానే స్వయంగా తన పార్టీలో ఉన్న కీలక నేతలను బీజేపీలోకి పంపించేందుకు ప్లాన్స్ చేస్తున్నాడట. వైసీపీలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నట్టు రాజ్యసభలో కూడా వైసీపీకి పదకొండు మంది ఎంపీలు ఉన్నారు. అందులో నెంబర్ టూగా పిలువబడే విజయసాయిరెడ్డితో సహా మిగిలిన వారందరూ బీజేపీతో టచ్లో ఉన్నారు. రాజ్యసభలో బీజేపీకి బలం అవసరం కాబట్టి వాళ్ళని చేర్చుకునేందుకు బీజేపీ కూడా సిద్ధంగా ఉందట. వీళ్ళు బీజేపీలో ఉంటే తాను కూడా సేఫ్ జోన్లో ఉండొచ్చు అని ఆలోచిస్తున్నారు జగన్. రాజ్యసభ ఎంపీలతో పాటు పెద్దిరెడ్డి కుటుంబాన్ని కూడా బీజేపీలోకి పంపించేందుకు ప్లాన్స్ చేస్తున్నాడట జగన్. కానీ పెద్దిరెడ్డి దీనికి సుముఖంగా లేడని టాక్. ఒకవేళ పెద్దిరెడ్డి కూడా జంప్ అయ్యాడంటే జగన్ ఒంటరైపోవడం ఖాయం. ఇది కూడా రాబోయే ఎలక్షన్స్ లో తనకి కలిసొచ్చే అంశమని జగన్ అనుకుంటున్నాడు. ఒంటరైపోయిన జగన్ పై సానుభూతి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని క్యాష్ చేసుకుని ఓ పక్క కేసుల నుండి బయటపడుతూనే మరో పక్క వచ్చే ఎలక్షన్స్ కి ఇప్పటి నుండే వ్యూహాలు రచించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.